Hi, hello, welcome. మనం ఇప్పుడు వెళ్తున్నామండి madhavadhara టెంపుల్కి, మాధవ స్వామి గుడికి. గుడికి వెళ్ళి దర్శనం చేసుకుందాము. లొకేషన్ చూడండి ఒకసారి. వచ్చేసాము. సో ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాము. ఈ ఊడలేంట్రా బాబోయ్, చూడండి ఎంత పురాతనమైన చెట్టు, ఎక్సలెంట్గా ఉంది.
సో ఈ madhavadharaలో ఉన్నది శ్రీలీల మాధవ స్వామి. ఇప్పుడు మనం దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం.
సో సంక్రాంతి తర్వాత ఇది మన ఫస్ట్ వీడియో మన ఛానల్లో. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి.
ఈ ఆలయము పదహారవ శతాబ్దంలో నిర్మించిన పురాతన ఆలయము.
సో ఇది ఇది టెంపుల్ స్టార్టింగ్. సో చాలా బాగుందన్నమాట. కృష్ణ భగవానుడు మూర్తి ఉన్నాయి టెంపుల్ పైన.
ఈ మాధవ స్వామి చాలా పురాతనమైనది, స్వయంభూ విగ్రహం అండి, చాలా శక్తివంతమైనది. ఈ ఆలయంలోని శ్రీ లీలా మాధవ స్వామిని కుంతీదేవి ప్రతిష్ఠించారు. కుంతీదేవి ఐదు విగ్రహాలను, ఐదు దేవాలయాలను ప్రతిష్ఠించారు. అందులో చెన్నైలో ఒకటి, పిఠాపురంలో కుంతి మాధవుడు, కాశీలో బిందు మాధవుడు, అనంత పద్మనాభంలో మాధవుడు, ఇలా ఇలాగా శ్రీ లీలా మాధవ స్వామి కూడా అందులో ఒకటి. ఐదు దేవాలయాలను ప్రతిష్ఠించారు. శ్రీ లీలా మాధవ స్వామిని సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహస్వామికి అన్నగా భావిస్తారు. ఎందుకంటే శ్రీ లీలా మాధవ స్వామి విగ్రహాన్ని ముందు ప్రతిష్ఠించారంట, తర్వాత వరాహ లక్ష్మీ నరసింహస్వామిని ప్రతిష్ఠించారు. శ్రీ లీలా మాధవ స్వామిని దర్శనం చేసుకున్నాక సింహాచలం వరాహలక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకుంటారు. ఈ ఆలయం గర్భగుడిలోని ఒక స్వరంగ మార్గం ఉంది. అది రాజుల కాలం నాటిది. ఆ స్వరంగ మార్గం గుండా మాధవస్వామి సింహాచలం నుండి ఈ ఆలయానికి వచ్చేవారంట. గర్భగుడిలో ఉన్న లీలా మాధవ స్వామి విగ్రహము చిరునవ్వుతో ఉంటుంది. ఇదిగోండి మీరు చూస్తున్న ఈ మెట్ల మార్గము సింహాచలానికి వెళ్ళే దారి. ఇది రాజుల కాలం నాటి అతి పురాతనమైన మార్గము. ఈ మార్గం గుండా సింహాచలానికి వెళ్ళేవారండి పూర్వ పూర్వం.
ఈ ఆలయంలో శ్రీ శ్రీ లీలా మాధవ స్వామి కాకుండా శ్రీ వేణుగోపాల స్వామి, శ్రీ మల్లికార్జున స్వామి కూడా క్షేత్రపాలకులుగా ఉన్నారు పూర్వము. ఈ మార్గం గుండా వెళ్తే శ్రీ మల్లికార్జున స్వామి ఆలయం వస్తుంది. అలాగే ఎదురుగా శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం కూడా ఉంది. మనం ఫస్ట్ శ్రీ మల్లికార్జున స్వామి ఆలయాన్ని దర్శనం చేసుకుందాము. శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ ప్రాంగణంలోకి చెప్పులు విడవరాదండి. ఆలయ ప్రాంగణంలో కాకుండా చెప్పులు కొంచెం దూరంగా విడవాలి. మనమైతే ఆలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకుందాము మల్లికార్జున స్వామిని. చూస్తున్నారు కదా, ఇదంతా శివాలయము చూడండి. ఇక్కడ మీకు బోర్డు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక్క టికెట్కి ఒక గోత్రం, యజమాని పేరు మాత్రమే చెప్పబడును. అంటే యజమాని బాగుంటే మిగతా కుటుంబం అంతా బాగుంటుందని చెప్పేసి ఇక్కడ ఈ గుడిలో యజమాని పేరు మాత్రమే చదువుతారనమాట. సో అందుకని ఇక్కడ యజమాని పేరు చదువుతారు, అంటే మగవారి పేరు చదువుతారు. ఇది మల్లికార్జున స్వామి ఆలయము చూడండి. లోపల మల్లికార్జున స్వామి, అలాగే సో భ్రమరాంబిక అమ్మవారు, మల్లికార్జున స్వామి, అలాగే వినాయకుడు. సో ఎదురుగా నంది విగ్రహం ఉంది చూడండి. ఇక్కడ నంది విగ్రహం ఉంది, చిన్న నంది విగ్రహము. శివలింగం కూడాను చాలా చిన్నది ఉంది.
ఈ ఆలయంలో నందీశ్వరుడికి నోము చేస్తారు. ధ్వజస్తంభం ఎదురుగా పెద్ద కుండలతో నూనె వేసి పెద్ద ఒత్తి వేసి దీపం వెలిగిస్తారు. ఇది మూడు రోజులు అలాగే వెలుగుతూ ఉండాలి. దీన్ని నంది నోము అంటారండి. సో ఇదైతే ఐదు సంవత్సరాలకు ఒకసారి పెడతారంట.
ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వల్లి దేవసేనల విగ్రహాలు కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ ఇక్కడ నాగబంధం కట్టే ఆచారం కూడా ఉంది. ఇక్కడ పెళ్ళైన దంపతులు ఎవరైనా సరే ఈ నాగబంధం చుట్టూ ప్రదక్షిణం చేస్తే పిల్లలు కలుగుతారని నమ్మిక. అలాగే ఈ చూడండి, ఎవరైనా సరే ఈ నాగబంధాన్ని శిలాఫలకాలను ప్రతిష్ఠించడం కూడా జరుగుతుంది. అలా అలా చేస్తే వివాహ వివాహమైన వాళ్ళకి, సంతానం లేని వాళ్ళకి పిల్లలు పుడతారనమాట.
ఇది చూస్తున్నారు కదా, ఇదేంటంటే ఎవరైనా సరే ఏదైనా దోషాలు కానీ ఏమైనా ఉంటే ఎవరైనా ఇక్కడ జంట నాగుల్ని ప్రతిష్ఠిస్తారనమాట. ఇలా ప్రతిష్ఠిస్తే దోషాలు తొలగుతాయి, వాళ్ళకి మంచి జరుగుతుంది అని చెప్తారు. సో ఇవన్నీ అలాగే ప్రతిష్ఠించారు. సో మీరు చూసుకోవచ్చు, చాలా మంచిది. మనం చూసుకున్నట్టయితే కళ్యాణ మండపం కూడా ఉంది. అంటే మల్లికార్జున స్వామిది, భ్రమరాంబిక మాతది కళ్యాణం జరిగే చోటుది. సో శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వాళ్ళ కళ్యాణ మండపము చూస్తున్నారు కదా. సో అది కూడా ఉంది ఇక్కడ. సో ఇదంతా ఆ ప్లేసే.
ఇక్కడ ఒక దార ప్రవహిస్తుంది. అది సింహాచలము కొండ మీద నుంచి ప్రవహిస్తుందన్నమాట. ఆ దారని madhavadhara అంటారు. ఇది మూలిక మొక్కల గుండా ప్రవహిస్తుంది.
సో చూడండి, ఇక్కడ నుంచి ఈ దార ఉంది కదా, ఇది madhavadhara. ఇదిగోండి వాటర్ అయితే ఎలా వస్తుందంటే ఇది సింహాచలం కొండ మీద నుంచి, ఇదిగోండి ఆ కొండ మీద నుంచి రాళ్ళు ఉన్నాయి చూడండి, రాళ్ళు ఇది కనిపిస్తుందా? కనిపిస్తుందా రాళ్ళు? సో రాళ్ళ మీద నుంచి మాధవ ద్వారా madhavadhara వస్తుంది. అందుకని ఈ ప్రదేశానికి madhavadhara అంటారు. అంటే అక్కడ కొండ మీద నుంచి దార వస్తుంది కాబట్టి ఇక్కడ దీన్ని madhavadhara అంటారు ఈ ప్రదేశాన్ని.
ఈ madhavadhara మూడు వందల అరవై ఐదు రోజులు ప్రవహిస్తూనే ఉంటుందండి, ఎండాకాలంలో కూడాను.
సో చూసారు కదా, ఇదే madhavadhara. మనం పైనుండి చూసాం కదా అది. సో కొండ పైనుంచి, సింహాచలం కొండ పైనుంచి వస్తుంది madhavadhara. ఈ దార చాలా పవిత్రమైంది. ఈ దారలో స్నానం చేస్తే అన్ని కోరికలు తీరుతాయని ఇక్కడ నమ్ముతారండి. ఇది చా ఇందులో షాంపూలు, సబ్బులు ఉపయోగించకూడదని ఇక్కడ రాసిందన్నమాట. బోర్డు కూడా ఉంది.
ఈ madhavadhara మూలికా మొక్కల గుండా ప్రవహిస్తుందండి. అందుకనే ఇందులో స్నానం చేయడం వల్ల ఎటువంటి వ్యాధులు కానీ రావని నమ్ముతారు. ఈ మూలికా మొక్కల యొక్క జాడలు ఇంతవరకు ఎవరూ కనిపెట్టలేదు. అటు వేర్లు అంతా పదు నాటుకుని ఉన్నాయి అన్నమాట అన్ని సంవత్సరాల నుంచి.
ఇక్కడ చూడండి, ఈ కుక్క మాత్రం అలాగే గుడి దగ్గర కాపలా ఉందన్నమాట. సో ఇది వేణుగోపాల స్వామి ఆలయము. రండి లోనికి వెళ్ళి దర్శనం చేసుకుందాము.
ఇక్కడ భైరవ స్వామి విగ్రహం ఉంది వేణుగోపాల స్వామి ఆలయంకి దగ్గర. ఒకసారి చూడండి. ఇక్కడ ఒక భైరవుడు కూడా ఉంది. అంటే ఒక కుక్క కూడాను ఇందాక చూపించాను కదా, ఆ కుక్క ఈ భైరవ స్వామి దగ్గరే ఉంటుందన్నమాట. ఈ కుక్కను చూడండి, కరెక్ట్గా భైరవ స్వామి దగ్గరే ఉందన్నమాట ఎప్పటి నుంచో.
చూసారు కదా వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. Thanks for watching.